హరికృష్ణ పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబరు రెండున ఎన్టీ రామారావు సెప్టెంబర్ రెండున ఎన్టీ రామారావు బసవ రామ తారకం దంపతులకు మూడో సంతానంగా జన్మించాడు. బసవ రామ తారకం దంపతులకు మూడో సంతానంగా జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనభైలో కర్ణాటకలోని ఉడుపి జిల్లాకు చెందిన శాలినిని వివాహం చేసుకున్నాడు. ఆమె తండ్రి వ్యాపారవేత్త. వ్యాపారంలో భాగంగా వారి కుటుంబం పంతొమ్మిది వందల అరవయో దశకంలో హైదరాబాదులో స్థిరపడ్డారు. హరికృష్ణ రాష్ట్ర మంత్రిగా, శాసనసభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీలో సంక్షోభం ఏర్పడి అధికార మార్పిడి జరిగినప్పుడు తండ్రికి వ్యతిరేకంగా చంద్రబాబును సమర్థించి క్రియాశీలక పాత్ర పోషించాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయకత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వంలో హరికృష్ణకు రవాణాశాఖ కేటాయించారు. కానీ ఆరు నెలల్లో ఆయన ఎక్కడా శాసనసభకు పోటీ చేయలేక పోవడంతో ఆ పదవి వదులుకోవాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎన్టీ రామారావు మరణంతో హిందూపురం అసెంబ్లీ స్థానం ఖాళీ అయింది. ఆ స్థానంలో హరికృష్ణ పోటీ చేసి గెలిచాడు. కానీ మంత్రి పదవి చేపట్టలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబుతో విభేదించి అన్న తెలుగుదేశం పేరుతో మరో పార్టీ స్థాపించాడు. కానీ కొద్ది రోజులకు మళ్లీ తెలుగుదేశంలో చేరాడు. రెండువేల ఎనిమిదిలో మళ్లీ క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చాడు. అదే సంవత్సరం ఆయనను తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యుడిగా సిఫారసు చేసింది. అప్పటి నుంచి మరణించే వరకు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నాడు. రెండువేల పదమూడు ఆగస్టు ఇరవై రెండులో రాష్ట్ర విభజన నిర్ణయానికి నిరసనగా హరికృష్ణ తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశాడు. రెండువేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. తొలినాళ్లలో సినిమాల్లో నటించిన హరికృష్ణ తండ్రి రాజకీయ ప్రవేశం తర్వాత తండ్రి వెంటే ఉండి క్రియాశీలక రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నాడు. సుమారు ఇరవై ఐదు ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత శ్రీరాములయ్య సినిమాతో మరలా నటనా వృత్తికి చేరువయ్యాడు. నక్సలిజం నేపథ్యంలో వచ్చిన ఈ సినిమాలో హరికృష్ణ సత్యం అనే ఒక నక్సలైటు పాత్ర పోషించాడు. తర్వాత సీతారామరాజు, సీతయ్య, టైగర్ హరిశ్చంద్రప్రసాద్ లాంటి సందేశాత్మక సినిమాల్లో నటించాడు. ఆయన నటించిన లాహిరి లాహిరి లాహిరిలో చిత్రం ప్రేక్షకాదరణ పొందింది.